Welcome to my channel Joysi Bible Quiz Telugu. Praise the Lord అందరికీ. మనం ఈ వీడియోలో రోమా పత్రిక ఏడవ అధ్యాయం క్విజ్ చూద్దాం. నేను మీకు ప్రతి క్వశ్చన్కి 10 సెకండ్స్ టైం ఇస్తాను. ఆ టైం లోపు మీరు కూడా ఆన్సర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఎంతకాలం మనుషుల మీద ధర్మశాస్త్రము పనిచేయుచున్నది? ఆన్సర్, మనుష్యుడు బ్రతికి ఉన్నంతకాలం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి శరీరం ద్వారా మనము ధర్మశాస్త్రం విషయమై మృతులైతిమని ప్రవక్త చెప్పుచున్నాడు? ఆన్సర్, క్రీస్తు అనే శరీరం ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి నుంచి ఎటువంటి నవీన స్థితికి వచ్చామని ప్రవక్త చెప్పుచున్నాడు? ఆన్సర్, ఆత్మానుసారమైన నవీన స్థితి. నెక్స్ట్ క్వశ్చన్, దేని వలన పాపము అనగా ఎట్టిదో తెలియుచున్నది? ఆన్సర్, ధర్మశాస్త్రం వలన. నెక్స్ట్ క్వశ్చన్, పాపము దేనిని హేతువు చేసుకొని సకల విధములైన దురాశలను పుట్టించెనని ప్రవక్త చెప్పుచున్నాడు? ఆన్సర్, ఆజ్ఞను. నెక్స్ట్ క్వశ్చన్, పరిశుద్ధమైనది, నీతిగలది, ఉత్తమమైనది అని దేని గురించి ప్రవక్త చెప్పుచున్నాడు? ఆన్సర్, ఆజ్ఞ. నెక్స్ట్ క్వశ్చన్, దేనిని బట్టి దేవుని ధర్మశాస్త్రం నందు నేను ఆనందించుచున్నాను అని ప్రవక్త చెప్పుచున్నాడు?
ఆన్సర్ అంతరంగ పురుషుని బట్టి. నెక్స్ట్ క్వశ్చన్, మనస్సు విషయంలో దైవ నియమానికి, శరీర విషయంలో దేనికి దాసుడై ఉన్నానని పౌలు చెప్పుచున్నాడు? ఆన్సర్ పాప నియమానికి.